అసలు మన కాన్స్టిట్యున్సీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఏ రోజన్నా ఒక ఎంపీ పెట్టడం మీరు చూసారా ఎవరైనా? మీరంటున్న రాజకీయ నాయకులకి డబ్బు బలం ఉండొచ్చు, కానీ మా యువతకి ఆలోచన ఒక్కటే బలం. ఓటుకి ఓటు అనే పద్ధతిని మనం నిర్మూలించగలిగితే, ఏదైనా సహాయం కావాలని వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీరు నోటు తీసుకున్నారు, మేము మీకు ఎందుకు సహాయం చెయ్యాలి, మీరు ఫ్రీగా మాకు ఓటు వేయలేదు అనే స్థితికి మనల్ని ఈ రోజు దిగదా దిగజారుస్తుంటే,
చిన్ననాటి నుండే రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకొని తండ్రి లేకపోయినా తల్లి తోడుగా ఉంటూ తన తల్లి తన పిల్లల్ని ఎలా చదివించాలో అలా చదివించి ఎందరితో ఎందరికో ఆదర్శప్రాయంగా నిలిచింది. సో రెసిడెన్షియల్ స్కూ స్కూళ్ళలో చదువుకొని పంజాబ్ నేషనల్ యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేసుకొని ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. అలాగే తను కొన్ని ఎన్జిఓ సంస్థకు కూడా పనిచేసింది. అట్లాగే పైప్ లైన్ నిర్మాణాలు, పైప్ లైన్ హౌస్ను కూడా చేపట్టి ఎందరికో తక్కువ ఖర్చుతో ఇల్లు నిర్మించడం జరిగింది. తను ఎవరో కాదు, మానస, పేరాల మానస అనే అమ్మాయి. తను ఎంతో మందికి గైడెన్స్గా నిలుస్తుంది. ప్రస్తుతం పార్లమెంటు జరుగుతున్న పార్లమెంటుకు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలనే తపనతో ముందుకు వస్తుంది. మరి ఇన్ని ఎంతో మంది రైతులకు కానీ, అటు విద్యార్థిని విద్యార్థులకు, స్టూడెంట్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఇతర వాళ్ళకు కానీ ఎన్నో సేవలు చేసి తను ఒక సంస్థను నడుపుతుంది. అలాంటి మానస గారు మనతో పాటు ఉన్నారు. తను అంటే ఇన్ని చేస్తూ కూడా రాజకీయ వైపు రావడానికి గల కారణం ఏంటనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం. మేడం, ముందే మీకు కంగ్రాట్స్ అండి. అంటే ఒక పార్లమెంటు అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలవడానికి అంటే మీరు ఇన్ని అంటే ఒక బీటెక్ ఒక ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ వ్యవస్థను చూసుకొని మీరు ఒక సివిల్ ఇంజనీర్గా పనిచేసిన అనుభవం ఉంది. సో రాజకీయాల వైపు రావడానికి గల కారణం ఏంటి?
ముఖ్యంగా నేను రాజకీయాల వైపు రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. రాజకీయం చేయడానికి అయితే రావట్లేదు, సర్వీస్ చేయడానికి వస్తున్నాను. ఎందుకంటే ఈ నిర్ణయం తీసుకోక ముందే నా చిన్నతనం నుండే నాకున్న స్థాయిలో నాకున్న స్తోమతకు తగ్గట్టు నేను సర్వీస్ చేస్తూ వస్తున్నాను. నా బీటెక్ లో ఉన్నప్పుడు కూడా నేను నా స్థాయిలో నా స్తోమతకు తగ్గట్టు పార్ట్ టైం జాబ్ చేస్తూ కూడా ఎంతో మంది ఆర్ఫనేజ్ లో ఉన్న స్టూడెంట్స్ కి, చిల్డ్రన్స్ కి, ఈవెన్ ఓల్డ్ ఏజ్ పీపుల్ కి, ఇంకా కొంతమంది వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చిన కార్మికులకు కూడా కొంత నివాసం అనేది ఏర్పాటు చేయడం జరిగింది నా సొంత ఖర్చులతోనే. అదే కాకుండా నేను చదువుకున్న చదువుకి సర్వీస్ ఓరియంటెడ్ గా నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ఓపాడ్ అని అంటే పైప్ హౌస్ పద్ధతి ద్వారా ఎంతో మందికి ఆఫర్డబుల్ హౌసింగ్ అనేది నేను చూపించడం జరిగింది. దాని ద్వారా ఎంతో మంది లబ్ధి కూడా పొందారు. ఈ రోజుకి వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మాకు హౌస్ కావాలి అని చెప్పేసి మా సర్వీసెస్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే రాజకీయం వైపు రాకముందే నేను సర్వీస్లో ఉన్నాను, కానీ నా స్థాయికి తగ్గట్టు ఉన్నాను. సో రాజకీయం కాదు, సర్వీస్ కోసం నేను ఈ డెసిషన్ తీసుకున్నాను ఈరోజు.
అంటే ఏమాహేమీలు ఉన్న ఈ కరీంనగర్లో మీరు రాజకీయం రాజకీయాల వైపు రావడానికి ఎలా చూస్తారు?
మీరంటున్న రాజకీయ నాయకులకి డబ్బు బలం ఉండొచ్చు, కానీ మా యువతకి ఆలోచన ఒక్కటే బలం. యువత ఈ కరీంనగర్ గడ్డ మీద ఎన్నో సాయుధ పోరాటాలు అవ్వచ్చు, ఎన్నో ఉద్యమాలు మొదలయ్యాయి. మనందరికీ తెలుసు, ఎంతో మంది పోరాడితేనే ఈ రోజు మనం ఈ తెలంగాణని సాధించుకోగలిగాం. ఈ రోజు ఒక్కసారి ఆలోచిస్తే ఈ నోటుకి ఓటు అనే పద్ధతిని మనం నిర్మూలించగలిగితే, ఒక్కరోజు ఆనందం కోసం మనం నోటు తీసుకుంటే కమింగ్ ఫైవ్ ఇయర్స్ మనం మన భవిష్యత్తుని వాళ్ళ చేతిలో పెడితే, ఏదైనా సహాయం కావాలని వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీరు నోటు తీసుకున్నారు, మేము మీకు ఎందుకు సహాయం చేయాలి, మీరు ఫ్రీగా మాకు ఓటు వేయలేదు అనే స్థితికి మనల్ని ఈ రోజు దిగదా దిగజారుస్తుంటే మనం చూస్తూ ఇప్పటికీ ఊరుకుంటే, అందుకే మనమందరం యువత ఏదో జెండాలు పట్టుకుని ఇప్పటి వరకు చాలా నాయకుల వెనుక తిరిగాము, చాలా మందిని సపోర్ట్ చేస్తూ వచ్చాము. కానీ మనలో మనం ఒక్కటయ్యి మనలో మనకి ఒక నాయకుడిని ఎన్నుకొని మన డెవలప్మెంట్కి మనం తోడ్పడదామని మనం ఆలోచించిన రోజులు సందర్భాలు చాలా తక్కువ. అది ఇప్పుడు ఈ రోజు మనం తీసుకురాకపోతే కమింగ్ జనరేషన్స్లో మనకి డెవలప్మెంట్ ఉండదు. మీ అందరి సపోర్ట్ కోరుకుంటూ ఈరోజు ముందుకు వచ్చాను, ఫేస్ చేస్తాను కూడా. ఎందుకంటే నేను ఓటుకు నోటు అనే దాన్ని కంప్లీట్గా వ్యతిరేకిస్తున్నాను. క్లీన్ పాలిటిక్స్ రావాలి, అది నా నుండే మొదలవ్వాలి అనే దృఢ సంకల్ప సంకల్పంతోనే నేను వస్తున్నాను. ఇప్పుడు అది మారాలి అని అంటే మేమందరం కలిసికట్టుగా ముందుకు రావాలి. దానికి డబ్బు అవసరం అయితే ఉంది అని నేను అనుకోవట్లేదు డెఫినెట్లీ. అందుకే నా దగ్గర డబ్బు లేకపోయినా ఈ రోజు చాలా ధైర్యంగా నేను మీ ముందుకు వచ్చాను, మీ సపోర్ట్ ఉంటది అని.
సేవ చేయాలంటే రాజకీయాలే కాకుండా మీరు అంటే యూపీఎస్సీ కూడా ప్రిపేర్ అవుతున్నాను అంటే అంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్గా అయి కూడా సేవ చేయొచ్చు కదా, దీన్ని ఎలా చూస్తారు?
చాలా మంచి క్వశ్చన్ అండి. చాలా మందికి ఉన్న డౌట్, ఒక ఐఏఎస్ లేదా ఒక ఐపీఎస్ అధికారి అయినప్పుడు మేము ఏదైనా మంచి పని చేయాలనుకున్నప్పుడు చాలా ప్రెషర్స్ని తట్టుకోవాల్సి ఉంటుంది డెఫినెట్లీ. అందులో మేము ఒక్క ప్రెషర్కి లోనవ్వకుండా మేము మంచి చేయాలని ముందుకెళ్ళినా కూడా మాకు వచ్చే రిజల్ట్ ఏంటో చెప్పనా, మనకు ప్రాక్టికల్గా చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని చూస్తున్నాం ఈ రోజు కూడా. అది వెల్ నోన్ ఫ్యాక్ట్ అందరికీ. మేము డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవుతాం. నేను కాదు, నా పొజిషన్లో ఎవరుండి అలా చేయాలనుకున్నా చాలా కేసెస్లో, అన్ని కేసెస్లో నేను చెప్పట్లేదు, చాలా కేసెస్లో ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఈ వేలో రావడానికి రీజన్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నా కాన్స్టిట్యున్సీకి, నా జిల్లాకి, నా గడ్డకి నేను సర్వీస్ ఇవ్వాలి అని. అందుకే ఈ ఈ దారిని నేను ఎంచుకున్నాను ఈరోజు. ఎంపీ అని ఒక వ్యక్తి ఉన్నాడు అంటే, ఒక ఈ కరీంనగర్ పార్లమెంట్ని తీసుకుంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ రోజైనా తనకున్న ఫండ్స్ ద్వారా ఒక ఆ ఏడుగురు ఎమ్మెల్యేలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, ఒక ఎంపీ కూర్చొని ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ని ఇన్వైట్ చేసి, అక్కడ ఆఫీసర్స్ని ఇన్వైట్ చేసి ఒక మీటింగ్ కండక్ట్ చేసి అసలు మన కాన్స్టిట్యున్సీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఏ రోజన్నా ఒక ఎంపీ పెట్టడం మీరు చూసారా ఎవరైనా? ఇప్పుడు ఇక్కడ రెండు పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి సేవ చేయాలి అని అనుకున్నప్పుడు డెఫినెట్లీ ఈ రాజకీయం అనే పదం వాళ్ళకి రాదు. సేవ అనే దానికోసమే మనం ఈరోజు ఎన్నుకోబడ్డాము. ప్రజలకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికే మనం ఈరోజు ఈ ఫీల్డ్లోకి వచ్చాం. కాబట్టి సేవ రాజకీయం వేరు కాదండి, ఒక్కటే.
అంటే రా ఒక సివిల్ ఇంజనీరింగ్ ఉన్నాడు, ఎంతో మంది విద్యా స్టూడెంట్స్ కానీ నిరుద్యోగ యువతి యువకు కానీ ఎంతవరకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. ఒక సివిల్ ఇంజనీర్గా అంటే రాష్ట్ర యువతకు మీరు ఇచ్చే సందేశం?
యువత అందరికీ నేను ఇచ్చే సందేశం, ఒక సివిల్ ఇంజనీర్గా మాత్రమే కాదు, ఒక ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్గా నేను మీకు అందరికి ఇచ్చే సందేశం ఒకటే, ఇప్పటి వరకు మనం ఎన్నో జెండాలు పట్టుకొని తిరిగాము, తిరిగింది చాలు. మన కోసం మనలో ఒకరిని మనం ఎన్నుకొని మన జనరేషన్స్కి, మన అప్కమింగ్ జనరేషన్స్కి, ఈవెన్ మనకి ఇప్పుడున్న అక్క చెల్లెలకి మనం హెల్ప్ చేయాలన్నా వాళ్ళ డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళం అయితే డెఫినెట్లీ మనలో మనల్ని ఒక్కరిని ఎన్నుకోండి. కమింగ్ ఏదైతే టెక్నాలజీ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో అంతే ఫాస్ట్గా మనం మూవ్ అవ్వకపోతే మన డెవలప్మెంట్, మన కెరీర్ అనేది ఇక్కడికే ఫుల్ స్టాప్ పడిపోతుంది. కాబట్టి డెఫినెట్లీ మీరు అందరూ ముందుకొచ్చి సపోర్ట్ చేయండి, ఒక మంచి డెసిషన్ తీసుకోండి. అండ్ మీ అందరి హెల్ప్ నాకు, సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మీ అందరి వాయిస్ నేను ఇప్పుడు నా వాయిస్ రూపంలో ప్రజలకు అందిస్తున్నాను కాబట్టి అందరూ సపోర్ట్ చేయండి. ఒకసారి ఆలోచించండి, మా ప్రొఫైల్ చూడండి, నా బ్యాక్గ్రౌండ్ అవ్వచ్చు, నా రెజ్యూమ్ అవ్వచ్చు. ఒక జాబ్కి ఎలా చూస్తామో అలానే ఒక పొలిటీషియన్కి కూడా మీరు ఒక రెజ్యూమ్ని చూసి ఒక డెసిషన్కి రండి.
పుట్టిన గడ్డకు ఏదో చేయాలనే తపన, అతి చిన్న వయసులోనే రాజకీయ వైపు రావడానికి కారణం ఇది అంటున్నారు. అలాగే ఎంతోమంది ఆ యువతి యువకుల ఆదర్శంగా నిలుస్తున్నారు. తను ఇప్పటికే ఎన్నో ఆ, ఎన్నో హౌసెస్ను అంటే మన పైప్ పైపు హౌస్ నిర్మాణాలను కూడా చేపట్టి ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. యువత కూడా రాజకీయాలకు వస్తేనే యువత కానీ రా ఆ రాష్ట్ర రాజకీయాలు బాగుపడతాయనే ఉద్దేశంతో తను రాజకీయాలు రావుతున్నారు. రాజకీయాలు సేవ వేరైనప్పటికీ కూడా తను రాజకీయాల వైపు మొగ్గు చూపుతున్నారు. రాజకీయాలకు వచ్చి యువతకు ఇంకా మంచి సేవలు అందించడానికి తన ప్రయత్నం తప్ప ఎలాంటి వ్యక్తిగత లేదు అని చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.